డెలివరీకి 4-5 లక్షలు వసూలు చేస్తున్నారే, మినిమం 2.5 నుంచి 4-5 లక్షలు వసూలు చేస్తున్నారు.
అదే కదా! హ్మ్.
ఎందుకని ఇంత వసూలు చేస్తున్నారంటే ఇది రాకపోవడం వల్ల. గవర్నమెంట్ ఇచ్చేటటువంటి డబ్బులు 30,000 40,000 పెట్టింది డెలివరీ.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం ఎంతంటే 20% లాభం వేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి అయ్యే ఖర్చు మీదన 20% మాత్రమే లాభాన్ని లెక్కగడుతుంది.
ఖర్చు. అవును. హ్మ్.
అదే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అయితే 10%.
ఓకే.
అంటే వీళ్ళ దృష్టిలో 10%, 10 రూపాయలైనా 100కి లాభం, మేమేం కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాం, 20 రూపాయలైనా లాభం ఇది పెట్టాం అన్నటువంటి రూట్లో ఆసుపత్రులు ఆలోచిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఏం ఆలోచిస్తారు? పెట్టుబడి అనేది వ్యాపారంలో భాగం, ప్రభుత్వాల ఆలోచన పెట్టుబడి అనేది వ్యాపారంలో భాగం.
అవును. హ్మ్.
10 రూపాయలు ఇస్తున్నాం కదా మేము 100కి, ఎక్కడిస్తున్నారు? బ్యాంకుల్లో కూడా వడ్డీ రాదు కదా 10 రూపాయలకి అనేటటువంటి వాళ్ళ దృష్టిలో ఉంటుంది.
అంతే కదా! హ్మ్.
అదే సందర్భంలో 20 రూపాయలు రాష్ట్రంగా ఇస్తున్నాం కదా మనం, ఓ 4 రోజులు వెయిట్ చేయలేరా అన్నటువంటిది ప్రభుత్వపు ఆలోచన, రాష్ట్ర ప్రభుత్వపు ఆలోచనగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ హాస్పిటల్ వాళ్ళ ఆలోచన ఏమని ఉంటుంది, వీళ్ళు కనుక అసలు పట్టించుకోకపోతే చచ్చినట్టప్పుడు వచ్చి ఎంతైనా సరే అప్పో సొప్పు చేసి మన దగ్గరికి వస్తారు, ఇంకా మనం దేవుళ్ళు అవ్వచ్చు.
హ్మ్.
ఎట్లాగా 1,00,000 రూపాయలు అయ్యేది 50,000కు 60,000కు చేశారనుకోండి వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు jagan ని దేవుడిగా చూడట్లేదు, chandrababu దేవుడిగా చూడట్లేదు, రాజశేఖర రెడ్డి.